హాయ్ అండి, AMMA Healthy Vantakalu ఛానల్కు స్వాగతం అండి. బూడిద గుమ్మడికాయతో చెక్కలు చేస్తున్నానండి. ఇలా తురిమి బూడిద గుమ్మడికాయ అండి. ఇలా ముక్కలు కట్ చేసుకుని పైదంతా తీసేస్తాను, గింజలు అన్నీ తీసేసి ఇలా తురుముకోవటమేనండి. మొత్తం తురిమేసుకోవటమేనండి.
పచ్చిమిర్చి.
బూడిద గుమ్మడికాయ చెక్కల్లోకి కొంచెం అల్లం తీసుకున్నాను, 2 ముక్కలు, పచ్చిమిర్చి 4-5 పచ్చిమిర్చి ముక్కలు కట్ చేశాను అనమాట. ఇట్లా రెండు కలిపి నూరుతానండి.
Vani.
అల్లం పచ్చిమిర్చి ఇలా నూరుకోవాలండి. బూడిద గుమ్మడికాయ తురిమిందండి ఇది, ఇందులో బేషన్లో వేస్తున్నాను. అల్లం పచ్చిమిర్చి అండి నూరుకుంది. ఇప్పుడు సాల్ట్ సరిపడా వేస్తున్నాను. ఇది మొత్తం ఇలా కలిపేసుకోవాలండి. ముందు మనం పచ్చిమిర్చి అల్లం వేసాం కదండి, ఇంకా కారం వేసుకోవక్కర్లేదు. ఇది అల్లము పచ్చిమిర్చి బూడిద గుమ్మడికాయ తురుము మొత్తం ఇలా కలిపేసుకోవాలండి. ఇప్పుడు ఇది బీపిండి అండి, బీపిండి కూడా ఇందులో వేస్తున్నాను, కలుపుతున్నా. కొంచెం వాటర్ పోస్తున్నానండి. బూడిద గుమ్మడికాయలో వాటర్ ఉంటుంది కదండి, అది ఈ పిండికి ఇప్పుడు సరిపడా కలిసింది. కొంచెం వాటర్ పోసుకుంటే సరిపోయిద్ది. ఈ తెల్ల నువ్వులేనండి, వేయించాను, వేయించిన నువ్వులు కూడా వేసేస్తున్నాను. మొత్తం కలిసిపోయిందండి ఇట్ట మొత్తం ఇలా కలిపేసాను. ఇలా పలసగా చేసుకోవాలండి. ఇలా రౌండ్గా ఉండలు చేసేసుకుని ఇలా పలసగా చేసేసుకోవాలి. కవర్కి కొంచెం ఆయిల్ రాసుకోవాలండి. మన చేతికి కూడా రాసుకుంటే మనకు అంటదు.
మనం ఎంత పలసగా చేసుకుంటే అంత బాగా వస్తాయండి చెక్కలు. ఇంకా అన్నీ ఇలా చేసేసుకోవటమేనండి. ఇలా కాలితే సరిపోయిద్దండి. ఇంకా అన్నీ ఇంతే కాల్చుకోవడం అండి. మనం బూడిద గుమ్మడికాయ వాడుతుంటే ఆ కూరకు కానీ మనం జ్యూస్ తాగడం కానీ ఇలా చెక్కలు చేసుకుని తింటుంటే చాలా మంచిదండి బూడిద గుమ్మడికాయ. నూనె కూడా ఎక్కువ పీల్చదండి. బూడిద గుమ్మడికాయ చెక్కలు రెడీ అయిపోయినాయండి. మనం వేసుకున్న పచ్చిమిరపకాయలు సరిపోయినాయండి, ఘాటు తెలుస్తుంది. అల్లం మనం కచ్చాపిచ్చా నూరుకున్నాం కదండి, అది కూడా నలుతుంటే తెలుస్తుందండి. చాలా బాగా వచ్చినాయి.